కూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. అతిశయము అంటే గర్వం. చాలామంది మేమే జ్ఞానవంతులమని, బలవంతులమైన వారమని తమ డబ్బును ఆస్తిని చూసుకుని గర్వపడుతుంటారు. అలాంటి అతిశయం పనికిరాదు అని దేవుడు చెప్తున్నారు. ఒకవేళ మీరు అతిశయించవలసి వస్తే కృప చూపించి నీతి న్యాయములు జరిగించే యెహోవానైన నన్ను గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటే దాన్ని బట్టి మీరు అతిశయించవచ్చు అంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో చెప్పినట్లు, ఒకవేళ ఎవడైనా ఈ లోకమందు జ్ఞానిని అనుకుంటే ముందు అతను వెర్రివాడు కావాలి. ఎందుకు అంటే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనము. ఎంతటి జ్ఞానవంతుడైనా, ఎన్ని శాస్త్రాలు చదివి పండితుడైనా దేవుని యొక్క కృప లేకపోతే అందరూ వెర్రివారితో సమానులే. అందుకే ఆయన ఎవడూ దేవుని ఎదుట అతిశయించకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని ఏర్పరచుకున్నాడు అని లేఖనాలు చెబుతున్నాయి. నిరర్థకమైన ఈ జ్ఞానాన్ని చూసుకొని తనే తన దృష్టికి తనే జ్ఞానవంతుడిని అనుకునేవాడు మూర్ఖుడితో సమానము. మనకున్న సమస్తానికి మూలకారకుడు దేవుడే. దానియేలు మహాజ్ఞాని. కానీ రెండో అధ్యాయం ఇరవై ఒకటిలో దానియేలు అంటున్నారు, దేవుడే జ్ఞానబలములు గలవాడు, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడు అని ఆయన గ్రహించడమే కాక ప్రకటించాడు కూడా. ఈ లోకానికి సంబంధించిన జ్ఞానము, బలము, ఐశ్వర్యము అవన్నీ నా తెలివితేటలతో నా స్వశక్తి మీద నేనే సంపాదించాను అనుకుంటే మనంత అజ్ఞానులు ఇంకెవ్వరూ ఉండరు. ఈ లోకంలో మనము దరిద్రులము, తెలివిహీనులము, బలహీనులము అనుకోవడమే కాదు, మనకున్న తెలివితేటలు, సామర్థ్యము, ఆస్తిపాస్తులు ఇవన్నీ ఆయన కృప వల్లే నాకు వచ్చాయి అని అనుకోవాలి. అంతేకాదు, ఆయన్ను పరిశీలనగా తెలుసుకోవాలి, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోవాలి. ఆయన మనకు ప్రతి ఇచ్చిన ప్రతి ఈవిని బట్టి దినమెల్లా ఆయన యందు అతిశయపడాలి. రోమాపత్రికలో పౌలు గారు ఐదు మూడులో యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడాలి అంటారు. ఎందుకంటే క్రీస్తు యుక్తకాలంలో మన కొరకు చనిపోయారు. ఆయన రక్తం మనల్ని ఇవ్వడం ద్వారా సమాధానము, రక్షణ కలిగింది అంటారు. ఆయన విలువలేని మట్టి కుండల్లో కూడా తన మహదైశ్వర్యం నింపి వాటిని అమూల్యమైన ఘటాలుగా మార్చగలరు. దేవుని చేతిలో ఉన్న ఎంత బలహీనుడైన వ్యక్తి అయినా ఈ లోకంలో అత్యంత బలవంతులము అని చెప్పుకునే వారిని కూడా ఓడించగలరు. ఒడిసెల రాయి ఎంత చిన్నది! దావీదు ఏమి బలవంతుడు కూడా కాదు, కానీ ఎంతో బలవంతుడైన గొల్యాతును ఆ చిన్నదైన ఒడిసెల రాయితో ఏమాత్రం బలం లేని చిన్న బాలుడు నేల కూల్చాడు కదా.
ఏంటి కారణము? దావీదు దేవుని చేతిలో ఉన్నాడు. దావీదు అంటున్నాడు సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు ముప్పై రెండు ముప్పై ఆరులో, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అంటూ, సింహముల బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఇప్పుడు కూడా నన్ను విడిపించగలడు అని. కాబట్టి మనకున్న జ్ఞానమైన, బలమైన, ఐశ్వర్యమైన ఇవన్నీ మనం అనంత జ్ఞాని అయిన ఆయన చేతిలో ఉన్నప్పుడే, పెట్టినప్పుడే వాటికి విలువ. కాబట్టి మనకున్న సర్వస్వాన్ని ఆయన చేతిలో పెట్టి ఆయన జ్ఞానం ద్వారా ముందుకు సాగుదాం. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.